వాగర్థా వివ సంప్రుక్త వాగర్థ ప్రతిపత్తయే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి వార్షిక ఫలితాలు శ్రీ నామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ మీనరాశిలో పూర్వభద్రా నక్షత్రం నాలుగవ పాదం అనగా ఒక పాదం ఉత్తరాభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు అనగా నాలుగు పాదాలు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వారు ఉంటారు కళాత్మకమైనటువంటి విషయాల మీద ఆసక్తిని కలిగి కాస్త ఊహల్లో జీవనాన్ని సాగించేటువంటి ఈ మీనరాశి వారికి విశ్వావశునామ సంవత్సరంలో ఆదాయంలో ఐదు ఆదాయం ఐదు వ్యయం ఐదుగా చెప్పడం జరిగింది రాజ్యపూజ్యం మూడు అవమానం ఒకటిగా చెప్పడం జరిగింది జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే ప పద్నాలుగు వరకు వృషభ రాశులోను రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత చతుర్థభావం ఉన్నటువంటి మిథున రాశులను సంచారం కొనసాగించడం వల్ల వీరికి మిశ్రమ ఫలితాలని గురువు అందిస్తున్నాడు అని చెప్పవచ్చు కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్దల యొక్క జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది అనుకోకుండా కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్దలు మీకు సహకరించి మంచి అనుకూల వాతావరణాన్ని అందించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు కానీ అధికంగా ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే సందర్భాలు కనిపిస్తున్నాయి విద్యారంగంలో పనిచేసే వారికి మిశ్రమ ఫలితాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది ఈ రకంగా గురువు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందిస్తున్నారు ఈ మీనరాశి వారు జన్మరాశ్యాధిపతి గురువు కోసం దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి గురు చరిత్ర పారాయణం చేయండి శనగలు దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల వంద శాతం గురుబలాన్ని మీరు అందుకోగలుగుతారు లాభ వ్యయాధిపతి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలోనే మీనరాశిలోనే సంచరిస్తున్నాడు మీకు ఏళ్నాడు శనిలో జన్మ శని దోషము ఈ సంవత్సరం ఉందని చెప్పవచ్చు కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు శారీరకమైనటువంటి శ్రమ అలసట అధికమవుతుంది సోమరతనం వల్ల కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు కొన్ని సందర్భాల్లో మీరు వ్యవసాయ రంగంలో మంచి ఉత్పత్తులు అందుకోవడం రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మిశ్ర ఫలితాలు రావడం కార్మిక శ్రామిక రంగాల్లో పనిచేసే వారికి సేవారంగంలో పనిచేసే వారికి తగినంత గుర్తింపు వచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి మరి ఈ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీనరాశి వారు సోమవారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి అవకాశం లేని వారు ఈశ్వరార్చన చేసుకోండి శనివారం రోజు లేక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి రాహు జన్మరాశిలో మీనరాశిలోనూ మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత కుంభరాశిలోను బెయ్యంలోనూ సంచరిస్తున్నాడు ఈ రకంగా రాహు కూడా పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నారు విదేశీ వ్యవహారాలు ఏమన్నా ఉంటే వాటిని వాయిదా వేసుకోండి విదేశీ ప్రయాణాలను వాయిదా వేసుకోండి విదేశాల్లో చదవాలనుకునే విద్యార్థులు కూడా ఆ కార్యక్రమాన్ని విరమించుకోండి విదేశీ సంబంధమైన వ్యాపారాల్లో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేయొద్దండి నూతన వ్యక్తులతో పరిచయం విషయంలో జాగ్రత్తలు ఒకటికి రెండుసార్లు ఆలోచించి కార్యక్రమాలు మొదలు పెట్టండి ఈ రకంగా రాహు మీకు ప్రతికూలంగా సంచరించడం వల్ల మీరు నష్టపోవడానికి అవకాశం కనిపిస్తుంది కొన్ని నిందలు కూడా మీరు పడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి నిత్యం దుర్గారాధన చేయండి శ్రీదేవి కట్కమాల స్తోత్రం చదువుకోండి అమ్మవారిని దర్శించుకోండి ఎరటి పూలమాలను దుర్గాదేవికి సమర్పించండి ఎరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి ఈ రకంగా చేయడం వల్ల రాహుదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది కేతు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు సప్తమభావంలో కన్యా రాశిలో ప్రతికూలంగాను ఆ తర్వాత సష్టమభావంలో సింహరాశిలో ప్రవేశించడం వల్ల పూర్తిగా అనుకూల వాతావరణాన్ని అందిస్తున్నాడు మే పద్దెనిమిది తర్వాత కేతువు సష్టమ భావం సింహరాశులు సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు మీనరాశి వారు కొన్ని రుణాలు తెచ్చుకోగలుగుతారు కొంతమంది పెద్దల యొక్క సహకారాన్ని పొందగలుగుతారు శత్రువులు విత్తులుగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి అనారోగ్యాన్ని పోగొట్టుకుని ఆరోగ్యవంతులు అవుతారు ఈ రకంగా కేతు మీకు డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ్రతాలను అందించే వాతావరణం కనిపిస్తుంది ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసంలో సష్టమ భావం ఉన్నటువంటి సింహరాశులోను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనస్సు మకర రాశుల్లో అనగా దశమ లాభ భావాల్లో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి ఉంది వాహన వ్యాపారాలు చేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది మీ మాటకు విలువ పెరగడం వల్ల సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు కోర్టు వ్యవహారాలలో మీరు విజయాన్ని పొందగలుగుతారు కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు కుజులు మీకు యాభై నుంచి అరవై శాతం శోభలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది ఇక షష్టాధిపతి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసంలో వృషభ రాశులో తృతీయ భావంలోను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో సింహరాశులో సష్టమభావంలోను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో దశమ లాభ భావాల్లో అనగా ధనస్సు మకర రాశుల్లో సంచరించడం వల్ల ఈ సంవత్సరం మీకు సూర్యుడు అరవై నుంచి డెబ్బై శాతం సహకరిస్తున్నాడు ఈ రకంగా అధికారుల యొక్క సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది తండ్రి గారి ఆరోగ్యం పొందుట పడుతుంది తండ్రి గారి నుంచి అధికంగా మీరు ఆదాయాన్ని ఆస్తుల్ని అందుకోగలుగుతారు సూర్యుడి మీకు అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలను అందించే వాతావరణం మీనరాశి వారికి సంవత్సరం ఉంది మరి విశ్వావశనామ సంవత్సరంలో ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామికి పూజలు నిర్వర్తించడం శనీశ్వర ఆరాధన చేసుకోవడం లేకపోతే ఈశ్వరాభిషేకం నిర్వర్తించుకోవడం శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి కేతి పూజలు నిర్వర్తించడం వల్ల సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది విశ్వాబస్వనామ సంవత్సరంలో ఈ మీన రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో మరింతగా ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభిక శ్రామిక రంగాల్లో పనిచేసే వారికి సేవ రంగంలో పనిచేసే వారికి తగినంత గుర్తింపు వచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి మరి ఈ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీనరాశి వారు సోమవారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి అవకాశం లేని వారు ఈశ్వరార్చన చేసుకోండి శనివారం రోజు లేక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి రాహు జన్మరాశిలో మీనరాశిలోనూ మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత కుంభరాశిలోనూ బెయ్యంలోనూ సంచరిస్తున్నాడు ఈ రకంగా రాహు కూడా పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నారు విదేశీ వ్యవహారాలు ఏమన్నా ఉంటే వాటిని వాయిదా వేసుకోండి విదేశీ ప్రయాణాలను వాయిదా వేసుకోండి విదేశాల్లో చదవాలనుకునే విద్యార్థులు కూడా ఆ కార్యక్రమాన్ని విరమించుకోండి విదేశీ సంబంధమైన వ్యాపారాల్లో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేయద్దండి నూతన వ్యక్తులతో పరిచయం విషయంలో జాగ్రత్తలు ఓటికి రెండుసార్లు ఆలోచించి కార్యక్రమాలు మొదలుపెట్టండి ఈ రకంగా రాహు మీకు ప్రతికూలంగా సంచరించడం వల్ల మీరు నష్టపోవడానికి అవకాశం కనిపిస్తుంది కొన్ని నిందలు కూడా మీరు పడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి నిత్యం దుర్గారాధన చేయండి శ్రీదేవి కట్కమాల స్తోత్రం చదువుకోండి అమ్మవారిని దర్శించుకోండి ఎరటి పూలమాలను దుర్గాదేవికి సమర్పించండి ఎరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి ఈ రకంగా చేయడం వల్ల రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు సప్తమభావంలో కన్యా రాశిలో ప్రతికూలంగాను ఆ తర్వాత షష్టమ భావంలో సింహరాశిలో ప్రవేశించడం వల్ల పూర్తిగా అనుకూల వాతావరణాన్ని అందిస్తున్నారు మే పద్దెనిమిది తర్వాత కేతువు సష్టమ భావం సింహరాశిలో సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు మీనరాశి వారు కొన్ని రుణాలు తెచ్చుకోగలుగుతారు కొంతమంది పెద్దల యొక్క సహకారాన్ని పొందగలుగుతారు శత్రువులు విత్తులుగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి అనారోగ్యాన్ని పోగొట్టుకుని ఆరోగ్యవంతులు అవుతారు ఈ రకంగా కేతు మీకు డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ్రతాలను అందించే వాతావరణం కనిపిస్తుంది ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసంలో సష్టమ భావం ఉన్నటువంటి సింహరాశులోను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనస్సు మకర రాశుల్లో అనగా దశమ లాభ భావాల్లో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి ఉంది వాహన వ్యాపారాలు చేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది మీ మాటకు విలువ పెరగడం వల్ల సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతారు కోర్టు వ్యవహారాలలో మీరు విజయాన్ని పొందగలుగుతారు కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు కుజులు మీకు యాభై నుంచి అరవై శాతం శోభలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది ఇక షష్టాధిపతి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసంలో వృషభ రాశులో తృతీయ భావంలోను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో సింహరాశులో షమభావంలోను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో దశమ లాభ భావాల్లో అనగా ధనస్సు మకర రాశులు సంచరించడం వల్ల ఈ సంవత్సరం మీకు సూర్యుడు అరవై నుంచి డెబ్బై శాతం సహకరిస్తున్నాడు ఈ రకంగా అధికారుల యొక్క సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది తండ్రి గారి ఆరోగ్యం పొందుట పడుతుంది తండ్రి గారి నుంచి అధికంగా మీరు ఆదాయాన్ని ఆస్తుల్ని అందుకోగలుగుతారు సూర్యుడు మీకు అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలను అందించే వాతావరణం మీనరాశి వారికి సంవత్సరం ఉంది మరి విశ్వావశనామ సంవత్సరంలో ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామికి పూజలు నిర్వర్తించడం శనీశ్వర ఆరాధన చేసుకోవడం లేకపోతే ఈశ్వరాభిషేకం నిర్వర్తించుకోవడం శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రావుకీర్తి పూజలు నిర్వర్తించడం వల్ల సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది విశ్వా బనామ సంవత్సరంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో మరింతగా ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోత్తు